అందరికీ నమస్కారం. వికలాంగుల సంఘాలు, వికలాంగుల సంఘ నాయకులు, వికలాంగులకు నాయకులుగా గుర్తింపు పొందిన గౌరవ వ్యక్తులకు అందరికీ కూడా విజ్ఞప్తి. ప్రపంచ వికలాంగుల దినోత్సవం, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ 3 వస్తుంది. ఈ సందర్భంగా వికలాంగులకు సంబంధించిన, దివ్యాంగులకు సంబంధించిన హక్కులు, అవకాశాలు, పథకాలు, రకరకాలైనటువంటి వాళ్ళకు లబ్ధి చేకూర్చే అంశాలపై ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా స్వచ్ఛందంగా సామాజికంగా చైతన్యం ఉన్నవాళ్ళు, ఈ మధ్య యూనివర్సిటీలు, కార్పొరేట్ సంస్థలు అన్నీ కూడా ఆ డిసెంబర్ 3 ఆ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా గౌరవిస్తున్న వికలాంగుల సమాజాన్ని. ఆ అంతర్జాతీయ సమాజం అంటే ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం ఒక సూత్రాన్ని, ఒక సందేశాన్ని, ఒక ఆలోచనని అందరికీ అందిస్తుంటుంది ప్రపంచం మొత్తం. మరి అలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాల పాత్ర ఏంది? వికలాంగుల సంఘ నాయకుల పాత్ర ఏంది? ఇప్పటికే ఆలస్యమైంది, 15-20 రోజులు కూడా లేదు. తెలంగాణలో ముఖ్యంగా వికలాంగులకు ఉచిత బస్ పాస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. మనం గుర్తు చేయాల్సిన బాధ్యత మన మీద లేదా? అదేవిధంగా చట్టం అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో హామీ ఇచ్చింది. మరి చట్టం అమలు చేయాలంటే చట్టపర స్వతంత్ర కమిషనరు లేరు, చట్టపర కమిటీ రాష్ట్ర కమిటీలు లేవు, చట్టపర జిల్లా కమిటీలు లేవు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా ఫైనాన్స్గా అంటే ఆర్థిక సంబంధం లేని. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఛత్తీస్గఢ్ మాదిరిగా ప్రతి విలేజ్లో, ప్రతి పంచాయతీలో ఒక పురుషుడు ఒక స్త్రీలాగా మరి వికలాంగులకు అవకాశం ఇస్తామన్నారు, మేనిఫెస్టోలో పెట్టారు. మనం అందరం అడుగుతూనే ఉన్నాం. దాదాపు 34,000 మంది వికలాంగులు, 17,000 మంది పురుష వికలాంగులు, 17,000 మంది స్త్రీ వికలాంగులకు రాజకీయ అవకాశం వస్తాయి. ఎవరం అడగటం లేదు. అంటే ఎన్ని ముఖ్య అంశాలు ఉన్నాయి. అదేవిధంగా వికలాంగుల రిజర్వేషన్, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. 4% ఉద్యోగులు అంటే దాదాపు మన రాష్ట్రంలో 10 లక్షల పైన ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. అంటే out sourcing, contract, regular employees కలిపి అంటే మన వికలాంగులు ఎంత 40,000 మంది ఉండాలి. 4% అంటే 40,000 మంది కాదు కదా, 4,000 మంది కూడా మనకు కనిపించడం లేదు డాటా తీస్తే. ఈ ఉద్యోగుల సంఘం గత 4-5 సంవత్సరాల నుంచి చాలా తీవ్రంగా ఉద్యోగులైన వికలాంగుల సంఘం పనిచేస్తుంటే దాదాపు 1000 మంది కూడా ఇంకా కనెక్ట్ అయితలేరు. అంటే 40,000 మంది వికలాంగుల ఉద్యోగస్తులు ఉండాలి. అంటే ఇవన్నిటిని కూడా మనం వికలాంగుల ఉద్యోగుల సంఘం, వికలాంగుల నిరుద్యోగుల సంఘం, వికలాంగుల మహిళా సంఘం, వికలాంగుల యువకుల సంఘం, వికలాంగుల యువక వికలాంగులైన ఏది కార్మికుల సంఘం, అంటే వికలాంగులకు సంబంధించిన అన్ని రకాలైనటువంటి సంఘాలు ఆలోచించి తదితర హయ్యర్ అథారిటీస్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా హెడ్ ఆఫీసులు కావచ్చు, తర్వాత కమిషన్లు కావచ్చు, మన యొక్క వినతి పత్రాలు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క కోరికలు వాళ్ళకు ప్రజెంట్ చేయగలగాలి. అందుకే ఈ సందర్భంగా వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు ఉన్న సమస్యలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, వికలాంగులు రావాల్సిన హక్కులు అన్నిటిని కూడా ఎక్స్పోజ్ చేయండి. సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకోవండి, పత్రికా విలేకరుల దృష్టికి తీసుకోవండి, ప్రభుత్వం దృష్టికి, సమాజాన్ని దృష్టికి తీసుకోపోండి. కనీసం కొన్నైనా సమస్యల పరిష్కారం కోసం మనం కారకులవుతాం. నాయకులుగా, వికలాంగుల నాయకులుగా చెప్పుకునే మనం కనీస ధర్మాన్ని పాటిద్దాం. మన యొక్క సమస్యల్ని సంబంధిత అధికారులకు, ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేద్దాం, పరిష్కారానికి కృషి చేద్దాం. Thank you.